ఒకే భూమిని ఇద్దరు అమ్మితే అసలు యజమాని ఎవరు? రమేష్ మరియు సురేష్ ఇద్దరు ఒకే ప్లాట్ కొన్నారు. ఇద్దరి దగ్గర రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉంది. కానీ తరువాత వెరిఫై చేయగా ఒకటి ఫేక్ డూప్లికేట్ డాక్యుమెంట్ అని తెలియంది. ఇలా చాలా మంది ఇన్నోసెంట్ బయ్యర్స్ వెరిఫికేషన్ లేకుండా ప్రాపర్టీ కొనేసి ఇయర్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. Before buying any land or flat, mypatta app లో వెరిఫై చేయండి. Step one, mypatta app open చేయండి. Step two, S R O document verification or certified copy option select చేయండి. స్టెప్ త్రీ, మీ document number, year and S R O office details enter చేయండి. యాప్ వెంటనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ రికార్డ్స్ చూపిస్తుంది. అదే real and legally valid document. So don't believe paper copies, believe verified record. Check every property only on mypatta app. ఇప్పటికే ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షలకు పైగా యూజర్లు ఇండియాలో మైపట్టా మీద నమ్మకం ఉంచారు. ఫోర్ పాయింట్ ఎయిట్ స్టార్ రేటింగ్తో వేలాది మంది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో తమ భూమి డాక్యుమెంట్లు అన్ని మైపట్టా ద్వారానే పొందుతున్నారు.